జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. భగవద్భక్తుల యొక్క వైభవాన్ని గురించి ఎంత చెప్పినా పూర్తి కాదు, తనివి తీరదు కూడా. ఎన్ని కథలు చెప్పుకున్నా ఇంకా ఎంతో మిగిలిపోతూనే ఉంటుంది చెప్పవలసింది. మనకి ఇతిహాసాలు, పురాణాలు అని రెండు ఉన్నాయి. అందులో వాటిట్లో భాగవతోత్తములకి అంటే భగవద్భక్తులకి చాలా ప్రాముఖ్యతనిచ్చారు. ఎంత ఉత్కృష్టమైనటువంటి జన్మలో పుట్టిన భగవంతుని యందు భక్తి లేకపోతే అది వ్యర్థమే అని, ఎంత తక్కువ కులంలో పుట్టినా భగవత్ సంబంధం ఉంటే అది ఉత్కృష్టమైనటువంటి జన్మే అని మనకి తెలుస్తూ ఉంటుంది ఈ పురాణాలలో. అయితే ఒక ప్రశ్న, ఏదో ఆదరం కలగడానికి అలా అంటారు, కానీ తక్కువ జన్మలో పుట్టిన వాళ్ళు హెచ్చు జన్మలో పుట్టిన వాళ్ళు ఎలా అవుతారండి? అయినా ఈ కలికాలంలో అటువంటి ఉదాహరణలు దొరకపోవచ్చు, కానీ ఇతిహాసాల్లో బోలెడు దొరుకుతాయి. ఇతిహాస శ్రేష్టమైనటువంటి శ్రీరామాయణం తీసుకోండి. విశ్వామిత్రుడు ఎవరు? క్షత్రియుడు. భగవత్ సంబంధం కంటే కూడా భాగవత సంబంధాన్నే ముందుగా లభింపజేసుకున్నారు. మొదట వశిష్ఠుల వారితో విరోధం పెట్టుకున్నారు. తర్వాత కొన్ని ఏళ్ళు తపస్సు చేశారు. బ్రహ్మ వచ్చి వరం ఇస్తానన్నా సరే భాగవత వైభవం తెలిసినవాడు కాబట్టి వశిష్ఠ మహర్షి వచ్చి చెప్తేనే తపస్సు ముగిస్తానంటారు. వశిష్ఠ మహర్షి వస్తారు, నువ్వు బ్రహ్మర్షివైనావయ్యా అని చెప్పేటప్పటికీ అంటే ఏమవుతుంది? అదే జన్మలో అదే శరీరంతో క్షత్రియ కులోద్భవుడు కాస్త అంతకన్నా ఉత్తమమని అందరూ భావించేటటువంటి బ్రాహ్మణ కులానికి చెందినవాడు అయిపోయారు. అందుచేత తక్కువ జన్మ ఉన్నవారు కూడా భగవద్భక్తుల సంబంధంతో ఉత్తమ జన్మలో పుట్టినవారుగా పరిగణింపబడతారు అనడంలో ఎటువంటి సందేహము అక్కర్లేదు. భగవత్ శక్తితో పోలిస్తే వశిష్ఠుడి శక్తి ఏపాటిది? అత్యల్పమైంది కదా. అయినా ఆయన వాక్యంతోనే జన్మ మారింది అంటే ఇక సర్వశక్తివంతుడైనటువంటి భగవత్ సంబంధం విశేషం ఇంకెంత చేస్తుంది కదా. జై శ్రీమన్నారాయణ.